Hi students, welcome to Best Edu Info. NEET U G two thousand twenty four గురించిన ఒక LATEST UPDATE. అది ఏపీ అండ్ టీఎస్ విద్యార్థులకు ఉమ్మడి ప్రవేశాల గురించిన గుడ్ న్యూస్. చాలామంది ఈ ఏపీ అండ్ టీఎస్ ఉమ్మడి ప్రవేశాల గురించిన డౌట్ తోటి చాలామంది ఉన్నారు. దానికి సంబంధించిన ఒక విషయం మనకి ఒక పబ్ ఒక న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో దాని గురించి డీటెయిల్ మీకు అందించాలనే ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా వివరాలు తెలుస్తాయి. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇక్కడ మనం చూసినట్టయితే జూన్ రెండు లోపు జరిగే ప్రవేశ పరీక్షల వరకే ఉమ్మడి ప్రవేశాలు అనే ఒక హెడ్డింగ్ తోటి రావడం జరిగింది. ఇది తెలంగాణ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ఏమని వెల్లడించారంటే ఇక్కడ డీటెయిల్లోకి వెళ్ళినట్టయితే చూద్దాం. జూన్ రెండో తేదీలోపు జరిగే ప్రవేశ పరీక్షలు రాసే ఏపీ విద్యార్థులకు తెలంగాణ విద్యా సంస్థలలో ఉమ్మడి ప్రవేశాలు కల్పిస్తామని ఆ రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం తెలిపారు. ఇక్కడ విషయం ఏంటంటే జూన్ రెండో తేదీలోపు జరిగే ప్రవేశ పరీక్షలకు, అంటే జూన్ సెకండ్ లోపు జరిగిన అన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో పాస్ అయిన విద్యార్థులకి అందరికీ ప్రవేశాలు కల్పిస్తామని చెప్తున్నారు. ఇక్కడ చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ఆల్రెడీ కౌన్సిలింగ్ అవ్వలేదు కదా, కౌన్సిలింగ్ జూన్ తర్వాత అయితే ఎవరేమో అని. వాళ్ళు అక్కడ ఏమంటున్నారు, ఓన్లీ ఎంట్రన్స్ ఎగ్జామ్ జరిగి ఉండాలి ఖచ్చితంగా జూన్ సెకండ్ లోపు. జూన్ సెకండ్ లోపు ఎంట్రన్స్ ఎగ్జామ్ జరిగితే వాళ్ళకి డెఫినెట్గా కౌన్సిలింగ్ అనే తర్వాత ఎలాగ టైం తీసుకుంటుంది కాబట్టి ఆ కౌన్సిలింగ్లో వచ్చిన వాళ్ళకి డెఫినెట్గా ఛాన్స్ ఇస్తారనే దీని అర్థం. చాలామంది దీన్ని ఏమనుకుంటున్నారంటే జూన్ రెండు లోపు జూన్ రెండు లోపల అయిపోయిన తర్వాత కదా కౌన్సిలింగ్ జరిగేది, జాయిన్ చేసుకుంటారు జాయిన్ చేసుకోరా అని అనుకుంటున్నారు. ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం మాత్రం మనం చూసినట్టయితే ఖచ్చితంగా ఇస్తాం అన్న ఉద్దేశంతో ఇక్కడ చెప్పినట్టుగా క్లియర్గా ఉన్నట్టుంది. ఇక్కడ మిగిలిన డీటెయిల్ కూడా చూసినట్టయితే మీకు ఉమ్మడి ప్రవేశాల అమలు గడువు వచ్చే జూన్ రెండో తేదీతో ముగుస్తుంది అంటున్నారు. ఆ తర్వాత తెలంగాణ వారికే స్థానికత వర్తిస్తుందని, ఏపీ విద్యార్థులు ప్రవేశ పరీక్షలు రాసినా వారికి ఇక్కడ విద్యాసంస్థలో రిజర్వేషన్ ఉండదని వెల్లడించారు. అంటే దీని తర్వాత రాసే జరిగే ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో రాసి అప్పుడు వాళ్ళకి సీట్ వచ్చినా అప్పుడు సీట్ అయితే ఇవ్వము అని క్లియర్గా చెప్తున్నారు ఇక్కడ. సో దీన్ని బట్టి మనకి జూన్ రెండు లోపు జరిగిన ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అన్నింటిలోనూ జరిగే మనకి పాస్ అయిన వాళ్ళందరికీ కౌన్సిలింగ్ నిర్వహించినప్పుడు డెఫినెట్గా అక్కడ ఇస్తారనే దాని అర్థం. ఇది నాకు అర్థమైంది. మీకు ఏం అర్థమైందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో that ఇది కరెక్టా కాదా అనే విషయం తెలుస్తుంది. ఇది మనం చెప్పేది సొంతంగా క్రియేట్ చేసింది కాదు, ఒక ప్రముఖ దినపత్రికలో వచ్చింది కాబట్టి, అది కూడా తెలంగాణ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి వెల్లడించారు కాబట్టి ఒక వీడియో చేయడం జరిగింది. కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. All the very best students.